ఉమ్మడి ఏపీలో రాష్ట్రానికి తొలి విద్యుత్ వెలుగులు నింపిన palvancha KTPS కర్మాగారం కనుమరుగైంది. ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ లోని 8 కూలింగ్ టవర్లను పేలుడు పదార్థాలు వినియోగించి కూల్చివేశారు. కర్మాగారం కూల్చివేతకు కాంట్రాక్ట్ తీసుకున్న హెచ్ఆర్ సంస్థ 2 కోట్ల ఖర్చుతో కర్మాగారం కూల్చివేత పనులు చేపట్టింది. 30 మంది నిపుణుల సమక్షంలో ఇంప్లోషన్ పేలుడు పదార్థాలను టవర్లకు అమర్చి 2 గంటల వ్యవధిలో పేలుడు జరిపేలా ఏర్పాట్లు చేశారు. ఉమ్మడి ఏపీలో రాష్ట్రానికి తొలి విద్యుత్ వెలుగులు నింపిన palvancha KTPS కర్మాగారం కనుమరుగైంది. ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ లోని 8 కూలింగ్ టవర్లను పేలు పదార్థాలు ఉపయోగించి కూల్చివేశారు. కర్మాగారం కూల్చివేతకు కాంట్రాక్ట్ తీసుకున్న హెచ్ఆర్ సంస్థ 2 కోట్ల ఖర్చుతో కర్మాగారం కూల్చివేత పనులు చేపట్టింది. ఇక 30 మంది నిపుణుల సమక్షంలో ఇంప్లోషన్ పేలుడు పదార్థాలను టవర్స్ కు అమర్చి 2 గంటల వ్యవధిలో పేలుడు జరిపేలా ఏర్పాట్లు చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రవికిరణ్ అడిగి తెలుసుకుందాం. రవికిరణ్,
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని కేటీపీఎస్ ఓ అండ్ కర్మాగారం కూలింగ్ టవర్లు అయితే కూల్చివేశారు. జైపూర్ చెందినటువంటి ఎఫ్టీ ఎక్స్క్యూడ్ అనే ప్రైవేట్ సంస్థ ఆధ్వర్యంలో కూల్చివేశారు టవర్ల అధికారులు. కాలం చెల్లిన కర్మాగారం కావడంతో 2020లో ఇది మూతపడ్డది. 8 యూనిట్లకు సంబంధించి 8 టవర్లను కూడా కూల్చివేశారు అధికారులు. 30 మంది నిపుణుల ఆధ్వర్యంలో దాదాపు 2 కోట్ల వ్యయంతో కూల్చివేత ప్రక్రియ అయితే విజయవంతంగా సాగింది. ఏ స్టేషన్ లో 102 మీటర్ల గల 4 టవర్లు, బి స్టేషన్ లో 115 మీటర్ల గల 2 కూలింగ్ టవర్లు, సి స్టేషన్ లో 115 మీటర్ల గల మరో 4 టవర్లు కూడా కూల్చివేశారు అధికారులు. దాదాపు 2 గంటల వ్యవధిలోనే ఇంప్లోషన్ అనే పేలుడును ఉపయోగించి టవర్లన్నీ కూడా అధికారులు కూల్చివేయడం జరిగింది. ముఖ్యంగా 60 మెగావాట్ల సామర్థ్యం గల 1, 2, 3, 4 సంబంధించిన యూనిట్లు, 120 మెగావాట్ల సామర్థ్యం గల 5, 6, 7, 8 యూనిట్లు ఉన్నాయి. వీటికి ఒక్కో స్టేషన్ ఒక్కొక్కటి చొప్పున కూడా కాలం చెల్లడంతో ఈ టవర్లను కూల్చివేసినట్టుగా అధికారులు అయితే చెప్తారు.
విద్యుత్ ఉత్పత్తి చేసే క్రమంలో నీరు బొగ్గు మండించినప్పుడు వచ్చే వేడికి కూలింగ్ టవర్లు అనేవి ఉపయోగించారు. ఈ టవర్లు కాలం చెల్లడంతో ఇవి కూల్చినట్టుగా చెప్తున్నారు. అయితే ఎన్నో రోజులుగా palvancha ప్రజలకు అలాగే కిన్నెరసాని వెళ్లే పర్యాటకులు ఈ టవర్లను చూస్తూ ఫోటోలు తీసి మూసిపోతుంటారు. 1965, 67కు సంబంధించి సంవత్సరాల మధ్య నిర్మించిన ఈ కేటీపీఎస్ ఏబిసి స్టేషన్లు మూడు కూడా కూల్చివేయడం జరిగింది. ప్రస్తుతం అయితే కూల్చివేత ప్రక్రియ పూర్తిగా అయిపోయింది. పూర్తిగా కూడా టవర్ల కూల్చివేత పనులు పూర్తయిన వెంటనే ఎక్స్టేషన్ల ద్వారా ఆ పక్కనే ఉన్నటువంటి క్లీనింగ్ అంతా కూడా ప్రాసెస్ అయితే మొదలు పెట్టారు. దాదాపు 100 నుంచి 120 మీటర్ల ఎత్తులో ఉండే ఈ చిమ్నీలను గత ఫిబ్రవరిలోనే నేలమట్టం చేయాలని అనుకున్నారు. కానీ ఎన్నికల కోడ్ తర్వాత కొన్ని పర్మిషన్స్ తర్వాత ఈ కూల్చివేత ప్రక్రియ అయితే విజయవంతంగా చేశారు.
Right Ravikiran, thank you.